ఏలూరు నగరంలో మోంతా తుఫాన్ ప్రభావం నేపథ్యంలో ఏర్పాటైన పునరావాస కేంద్రాలు, తమ్మిలేరు కాలువ పరిస్థితిని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ మోంతా తుఫాన్ తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉన్నందున ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు రావద్దని సూచించారు. తుఫాన్ ప్రభావం పెరగనున్న దృష్ట్యా ఏలూరు నగరంలో రెండు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని తెలిపారు. అగ్రహారంలోని కస్తూరిబా పాఠశాలలో ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రజల కోసం అన్ని సదుపాయాలు కల్పించామని చెప్పారు. పునరావాస కేంద్రాల్లో ప్రజలకు మూడు పూటల భోజనం, త్రాగునీరు, అవసరమైన వస్తువులు అందించేలా చర్యలు చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. అలాగే తమ్మిలేరు కాలువ పరిసరాల్లో నివసించే ప్రజలను కలుసుకుని వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఏమైనా ఇబ్బందులు ఎదురైతే వెంటనే అధికారులకు తెలియజేయాలని సూచించారు. తుఫాన్ ప్రభావం పూర్తిగా తగ్గే వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే బడేటి చంటి పిలుపునిచ్చారు. వీరితో పాటు నగరపాలక సంస్థ కమిషనర్ భానుప్రతాప్, ఇడా chairman Sivaprasad, E E Surendrababu, municipal corporation ఏఈలు, డిఈలు, అధికారులు పాల్గొన్నారు.
తుఫాన్ కారణంగా ఎవరికి కూడా ఇబ్బంది ఉండకూడదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరినీ ఏదైతే నిన్నటి నుంచి మొత్తం చేశారో, నిన్నటి అధికారులు అవ్వచ్చు, మేయర్ గారు అవ్వచ్చు, గ్రౌండ్ స్టాఫ్ అవ్వచ్చు, అందరూ కూడా ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడా కూడా వర్షపు నీరు ఆక్కోకుండా అన్ని డ్రైన్లు కూడా యుద్ధ ప్రాతిపదికన మిషన్లు పెట్టారు, అలాగే మెన్ని పెట్టారు, అన్నీ కూడా చేసి ఎక్కడా కూడా చుక్క నీరు ఇప్పుడు వరకు ఎంత వర్షం పడినా కూడా ఉండకోకుండా చేయటం జరిగింది. మరి ఏదైతే తుఫాన్ నుంచి ఏదైతే ఈస్ట్ గోదావరిలో ఉధృత రూపం దాల్చిందో దానిలో భాగంగానే మనకి ఎనిమిది గంటల కాడి నుంచి కొద్దిగా వర్షం ఎక్కువ ఉండొచ్చు, ఈదురుగాలు ఉండొచ్చు. దానివల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనే ఉద్దేశంతో మరి అందరికీ కూడా మీడియా ద్వారా ఈ సందేశం ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు ఎవరూ కూడా ఏడు దాటిన కాడి నుంచి ఎవరూ కూడా ఇంట్లో నుంచి బయటికి రావద్దు. రాత్రి అందరూ కూడా ఏదైతే వర్షం బాగా అధికంగా ఉంటుందో, గాలి ఎవరైతే ఉన్నారో, కొద్దిగా ఇబ్బందికరం ఉన్న పరిస్థితిలో ఉన్న ఏదైతే ఫ్యామిలీలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మూడు పునరావాస కేంద్రాలకి మార్చడం జరిగింది. ఇంకొచ్చు జనసేన క్యాడర్ అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, అందరూ కూడా ఎక్కడికక్కడ ఇబ్బందికరం ఉన్న వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళు ఇబ్బంది పడకుండా బంధువుల ఇంట్లకో అలాగే పునరావాస కేంద్రాలకో చేర్చడం జరిగింది. మరి అలాగే పొద్దున్న నుంచి కూడా అధికారులు అందరూ కూడా మరి వాళ్ళ గ్రౌండ్లోనే ఉన్నారు. అందరూ కూడా ఏదైతే మరి ఏదైతే టైం ఏది లేకుండా, టైం బాండ్ లేకుండా మరి ఇవాళ మరి రాత్రి రాత్రి అనక పగలనక వాళ్ళందరూ ఏదైతే వాళ్ళు కష్టపడుతున్నారో వాళ్ళందరినీ అభినందిస్తూ ఇవాళ రాత్రి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఏలూరు ప్రజానీకానికి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యతను మరి అధికారులు తీసుకుంటారు. అలాగే మేయర్ గారు కానీ మేము కానీ ఎప్పుడు నిరంతరం ఇవాళ రాత్రి కూడా అందుబాటులోనే ఉంటాం. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే మా ఫోన్ నెంబర్లు అందరి దగ్గర ఉన్నాయి, లేకపోతే హెల్ప్ లైన్ నెంబర్ ఉంది, ఏదైనా చేయొచ్చు తప్పనిసరిగా. అలాగే హోర్డింగ్లకు సంబంధించి కూడా వాళ్ళ ఇయ్యాలి అనేది లేదు. ఏదైతే ఫ్లెక్స్లు ఉన్నాయనుకుంటారో అవన్నీ కూడా ఊడిపోతాయనే ఉద్దేశంతో తెలుగుదేశం వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ వాళ్ళు అవ్వచ్చు, అలాగే అడ్వర్టైజ్మెంట్లకు పెట్టిన వాళ్ళు అవ్వచ్చు, అన్నీ కూడా మరి అధికారుల చేత తొలగింపబడటం చేసింది. ఎందుకంటే పడినప్పుడు అందుకనే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏలూరులో ఒక్క ప్రాణం కూడా పోకూడదన్న ఉద్దేశంతో మరి ఆ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా సహకరించాలి. రాత్రి ఎవరికి తోచిందే వారు ఇబ్బంది పడుతున్న ఫ్యామిలీలు ఎవరన్నా ఉంటే పక్కన వారు వాళ్ళని రక్షించే కార్యక్రమం తీసుకోవాలని సందర్భంగా అందరికి కూడా విన్నవించడం జరుగుతుంది.
ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆదేశాల మేరకు మరి మోందా తుఫానికి సంబంధించినటువంటి పర్యవేక్షణ కార్యక్రమాలు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి అధికారులు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ మేయర్ గారు, మేమందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సలహాల మేరకు, గౌరవ కలెక్టర్ గారి సలహాల మేరకు మరి నిరంతరం కూడా నిన్న ఉదయం నుంచే మరి సహాయ చర్యలు చేపట్టడం జరిగింది.
ఇగో భాష అంతే మనం ఒకసారి కిందకి చెప్తాలే ఇట్రా గొడుగు నువ్వు.
మరి కార్పొరేషన్ పరంగా మరి జేసీబీలు కానివ్వండి, టూ హండ్రెడ్ మిషన్లు కానివ్వండి, అట్లాగే ఐదు టీముల కింద మెన్ పవర్ని ఏర్పాటు చేసి ఏలూరులో ఉన్నటువంటి మెయిన్ డ్రైన్సే కాకుండా ఇంటర్నల్గా ఉన్నటువంటి ప్రతి డ్రైన్ని కూడా క్లీన్ చేసి వర్షాల రూపాయన పడినటువంటి ప్రతి చినుకు కూడా మెయిన్ డ్రైన్ ద్వారా బయటికి అవుట్లెట్ మెయిన్ ప్రధాన కాలువలోకి వెళ్ళిపోయే విధంగా మరి నిన్న ఉదయం నుంచే అన్ని కాలువలు కూడా పూడికలు తీయించడం జరిగింది. మరి ఎంత పెద్ద వాన, ఎంత పెద్ద విపత్తు వచ్చినా కానీ ఏలూరు నగరానికి ప్రమాదం లేకుండా ఉండాలని చెప్పేసి గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు మరి యంత్రాంగం మేమందరం కూడా మరి అనేక రకమైనటువంటి సహాయ చర్యలు తీసుకోవడమే కాకుండా కస్తూర్బాయి స్కూల్ వన్ టౌను, అట్లాగే టూ టౌన్ మేఘర్ మసీదులోను మరి ప్రధానంగా రహదారుల మీద చెట్ల కింద కానివ్వండి, అట్లాగే బోర్డుల కింద కానివ్వండి, ఎక్కడా కూడా ఉండవద్దు, ఎందుకంటే పిడుగులు పడే అవకాశం ఉన్నదని చెప్పి మరి ఇందాక అందరి ఫోన్లో కూడా రెడ్ సైరన్ ఎలర్ట్ కూడా మోగింది. మరి ప్రజలు ఎవరూ కూడా చెట్ల కింద నిలబడద్దు, బోర్డుల కింద నిలబడద్దు, రోడ్ల మీద ఒక ఇరవై నాలుగు గంటల పాటు రోడ్ల మీదకి రావద్దని చెప్పేసి మరి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ తుఫాను బారి నుంచి అందరూ కూడా కాపాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా కార్పొరేషన్ లిమిట్లో ఉన్నటువంటి డ్రైనేజెస్ బ్లాక్స్ అన్ని కూడా యంత్రాల సహాయంతో అన్నీ కూడా ఓపెన్ చేసి పెట్టడం జరిగింది. మొత్తం అన్నీ కూడా ఏర్పాట్లన్నీ కూడా క్లియర్ చేశాము. ఒక ఐదు ఎమర్జెన్సీ టీమ్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. టౌన్లో ఎక్కడైనా ఏదైనా చెట్లు పడిపోయినా, కరెంటు స్తంభం ఒరిగినా కానీ ఈ ఎమర్జెన్సీ టీమ్స్ అన్నీ కూడా ఇమీడియట్గా వచ్చేసి ఒక పది నిమిషాల్లోపే ఇవన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మసీదులో ఒక పునరావాస కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వన్ టౌన్లో కూడా ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి పెట్టుకున్నాం. ఎక్కడన్నా నీ నీళ్లు ఇళ్లలోకి వచ్చి ఇనాండేషన్ జరిగే పరిస్థితి అయితే ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించి ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవడానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం యంత్రాంగం మొత్తం సిద్ధంగా ఉన్నారు.